హాయ్ అండి అందరికీ. ఈ రైతు చూడండి, ఇక్కడ రాత్రికి రాత్రి రెండు బోర్లు వేసి అవి రెండు ఫెయిల్ అయ్యాయి. మళ్ళీ మన గురించి తెలుసుకొని మన ద్వారా ఒక పాయింట్ చూపించుకున్నాడు. మనం చూపిన పాయింట్లో ఇతనికి మూడించులకు పైగా వాటర్ వచ్చాయి. ఇప్పటి వరకు ఈయన పదహారు బోర్లు వేస్తే కూడా ఎక్కడ కూడా నీళ్లు లేవండి. ఒక్కసారి ఈ రైతు ఆనందం అతని మాటల్లోనే విందాం.
చెప్పన్నా, నీ పేరు, మీ ఊరు చెప్పన్నా, ఏ ఊరు మీది, ఏం పేరు,
నా పేరు రమేష్, గ్రామం ధర్పల్లి, నవపేట మండలం, మహబూబ్నగర్ జిల్లా.
ఎన్ని ఎకరాలు ఉందన్న భూమి నీకు?
అన్న ఆరు ఎకరాలు ఉంది ప్రస్తుతానికి ఇక్కడ.
ఎన్ని ఎన్ని మోటార్లు నడుస్తున్నాయి నీకు?
అన్న చిన్న ఏమో రెండు ఉన్నాయి, అవి మామూలుగా ఆపే పోస్తాయి.
మంచిగా నడిచే.
ఇప్పుడు ఇది వేసినాం మనం.
ఓకే ఓకే. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇప్పటిదాకా ఎన్ని బోర్ బోర్లు వేసినావు ఇందులో నీ పొలంలో? ఆరు ఎకరాలు పదహారు బోర్లు వేసినావు.
అన్న మొత్తం పదహారు బోర్లు వేసినాం.
ఎన్ని బోర్లు అంటే పదహారు బోర్లలో ఇప్పుడు చెప్పిన ఈ మూడే నడుస్తున్నాయి సన్నగా.
రెండు సన్నం నడుస్తున్నాయి. ఇప్పుడు మనం వేసిన ప్రస్తుతానికి ఇది ఒకటి.
ఇది ఒకటి. దీంట్లో ఎన్ని ఇంచులు వచ్చినాయి ఆ రోజు మీకు?
ఇప్పుడు మూడు మూడున్నర ఉంటాయా.
మూడు మూడున్నర ఉన్నాయి. మనం ఇట్లా మనము ఈ జియోలాజిస్ట్ మిషన్ ఉందని చెప్పి మీకు ఎట్లా ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
మా దగ్గర రాజేంద్ర పటేల్ ఫోన్ చేస్తే చెప్పారు, తెలుసుకొని వచ్చినాం, ఫోన్ చేసిన.
ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు నీకైతే హ్యాపీనా కదా?
హ్యాపీ అన్న,
నీకు ఎవరికైనా రెఫర్ చేయొచ్చా లేదా?
చేయొచ్చు,
సరే, నీ నీకు తెలిసిన విషయం నీవు ఎవరికైనా కొంతమంది రైతులకు సజెషన్ చెప్పు.
చెప్తాము.
నువ్వు ఇన్ని బోర్లు వేసినావు కదా, ఇన్ని బోర్లు వేసి ఇన్ని ఫెయిల్ అయినాయి, అందులో మనం చూపించింది ఒకటే పాయింట్, ఒక పాయింట్లో కూడా మంచి సక్సెస్ ఉంది నీకు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు మిగతా రైతులకు ఏం చెప్పదలుచుకున్నావు?
ఇప్పుడు ఇది చూసింది మంచిగా ఉంది, మంచిగా చేయాలి, దీన్ని చూపించుకొని వేసుకోవాలి, బోరు బాగుంటుందని చెప్తున్నాం.
దీనివల్ల దీనివల్ల రైతులకు లాభం ఏంటి?
నీళ్ళు వస్తాయా అన్న? ఇప్పుడు వేస్ట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఎన్నో పక్కల వాళ్ళని దొరకొచ్చి ఏమని దొరకొచ్చి చూపించే వాళ్ళు ఈ మిషన్తో చూపిస్తే ప్రస్తుతానికి మంచిగా ఉంది. వాటర్ లేని అనుకున్నాను వచ్చినాయి, చెప్పినాను వచ్చినాయి, వాటికి ఇంకా ఎక్కువనే పడ్డాయి. ఎన్ని బోర్ పదహారు బోర్లు వేసినా యాభై బోర్లు ఎన్ని నీళ్ళు లేవు. ఈ బోర్ హైయెస్ట్, ఈ బోర్లోనే ఎక్కువ వచ్చినాయి నీళ్ళు. నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఇప్పుడు ఈ పదహారు బోర్ల ఖర్చు ఎంత అయింటుంది నువ్వు వేసిందంటే?
పదహారు బోర్ల ఖర్చు మస్తు అయింది, నాలుగైదు లక్షలు అవుతుంది.
ఒక్కొక్క ఒక్కొక్క బోర్ పక్కకి ఎంత అయింటుంది?
ఒకటొకటి మూడు వందలు నాలుగు వందలు పైన వేసినా తక్కువ లేదు. చాలా తక్కువ లేవు. వానకాలం ఆపుతాయి ఆ బోర్లు.
ఇప్పటిదాకా ఎన్ని లక్షలు వేస్ట్ అయినాయి?
ఇప్పుడు నాలుగైదు లక్షలు వేస్ట్ అయ్యాయి.
చూపించిన ఒక్క పాయింట్లోనే సక్సెస్ అయింది.
ఒక పాయింట్లోనే సక్సెస్.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.